ఈరోజు ఆలూరు నియోజకవర్గం జై భారత్ పార్టీ incharge షేక్ షేక్షావలి మీడియా సమావేశం జరిపారు. ఈ సమావేశంలో మాట్లాడుతూ ఆలూరు నియోజకవర్గ ఇన్ఛార్జిగా జై భారత్ పార్టీ జాతీయ అధ్యక్షుడు జేడి లక్ష్మీనారాయణ నన్ను నియమించడం చాలా సంతోషకరమని, ఆలూరు నియోజకవర్గ ప్రజలు నన్ను ఎమ్మెల్యేగా గెలిపిస్తే నియోజకవర్గ ప్రజలకు సేవ చేస్తానని, ముఖ్యంగా ఆలూరు నియోజకవర్గ ప్రజలకు దీర్ఘకాలిక సమస్యలైనటువంటి వేదావతి ప్రాజెక్టు, నగరడోన రిజర్వాయర్, రైతుల వలసలు నివారించడం, జింకల పార్కు, టమాటా జ్యూస్ ఫ్యాక్టరీ పలు అభివృద్ధి కార్యక్రమాలు పూర్తి చేస్తానని, నిరుద్యోగులకు ఉపాధి అవకాశాలు కల్పిస్తానని, ఇండస్ట్రీస్ పెట్టుబడులు ఈ నియోజకవర్గానికి తీసుకువస్తానని తెలిపారు.
వాటర్ వాటర్ ఫెసిలిటీ లేక ఆదోనికి షిఫ్ట్ అవ్వడం జరిగిందండి. ఆదోనిలో మా నాన్నగారు జో డాక్టర్ జ్యోతిర్మయి జూనియర్ కాలేజీలో లెక్చరర్గా పది సంవత్సరాలు సర్వీస్ చేయడం జరిగింది. ఈ విధంగా దాదాపు మా నాన్నగారు రెండు మూడు తరాల వరకు తరాల వారికి విద్యను బోధి తెలుగు విద్యను బోధించిన వారు అయ్యారన్నమాట. ఇకపోతే నేను రాజకీయాల్లోకి రావడానికి ముఖ్య ఉద్దేశము, నా నేను చిన్నప్పటి నుంచి ఆలూరు మండలాన్ని గమనించడం జరుగుతుంది. ఆలూరులో కనీసం తాగడానికి నీరు లేవు, సాగునీరు లేక రైతులు సామాన్యులు ఎన్నో ఇక్కట్లు పడుతున్నారు. రెండు వేల పంతొమ్మిదిలోనే నేను రాజకీయాలకు ప్రవేశించాలనే ప్రయత్నం జరిగింది. ఆ ప్రయత్నంలోనే రెండు వేల పంతొమ్మిదిలో నేను తెలుగుదేశం పార్టీ అధ్యక్షుడు చంద్రబాబు నాయుడు గారిని సంప్రదించడం జరిగింది. అప్పుడు నాకు ఆయన చాలా హామీ ఇచ్చారు. ఈ సంవత్సరం కూడా నాకు వైఎస్ఆర్సీపీ అండ్ టీడీపీ పార్టీల నుండి నామినేట్ పదవి ఆఫర్ ఉన్నా కూడా నేను కొత్త పార్టీకి అవకాశం కల్పించాలి అండ్ రాబోయే రోజుల్లో యువతకు, కొత్త వారికి, చదువుకున్న వారికి అవకాశం రావాలనే ఉద్దేశంతో నేషనల్ జై భారత్ నేషనల్ పార్టీలో చేరడం జరిగింది. సార్ కూడా, జేడి లక్ష్మీనారాయణ సారు కూడా నా మీద ఎంతో నమ్మకం ఉంచి వెంటనే నాకు ఆలూరు నియోజకవర్గం టికెట్ ఇవ్వడం జరిగింది. నేను ఆలూరు నియోజకవర్గాన్ని ఇప్పటిదాకా ఎవరు ఊహించనంత గొప్పగా అభివృద్ధి చేస్తానని మీకు మాటిస్తున్నాను. దాదాపు ఇప్పుడే ఐదు ఆరు కంపెనీలను కూడా మాట్లాడడం జరిగింది. ఒక్కో కంపెనీ నుండి రెండు వేల మందికి ఉపాధి దొరుకుతుందండి. అదేవిధంగా ఇప్పుడు దాకా లేని ఆలూరు నియోజకవర్గానికి డిపో, ఆర్టీసీ బస్ డిపోను కూడా తీసుకొద్దామని అనుకుంటున్నాము. అదేవిధంగా ఎయిర్పోర్ట్ కూడా తీసుకురావడం జరుగుతుంది. ఎందుకంటే ఎయిర్పోర్ట్ ఉంటేనే మనకు కంపెనీస్ వస్తాయి. దానితో పాటు ముఖ్యంగా తాగునీరు, సాగునీరు ఉంటేనే ఏ కంపెనీలో అయినా వస్తాయి. కాబట్టి నా పోరాటం అంతా తాగునీరు, సాగునీరు మీద కాన్సన్ట్రేట్ చేస్తానండి. ఈ తాగు నేను ఒకవేళ ఎమ్మెల్యేగా ఎన్నికైతే ఎన్నికైన ఆరు నెలల్లోనే తాగునీరు సమస్యను తీరుస్తాను. ఆ తర్వాత సంవత్సరం నుండి మూడు సంవత్సరాల్లోనే సాగునీరు సమస్యను కూడా తీరుస్తానని తెలియజేసుకుంటున్నాను. కావున మీరందరూ ఒకసారి ఓటు వేసి నన్ను గెలిపించి ఎమ్మెల్యేగా అసెంబ్లీకి పంపించవలసినదిగా కోరుతున్నాను.